నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మల్కాజ్గిరి నియోజకవర్గం అల్వాల్ 134 డివిజన్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ఎంబీసీ అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్, BRS పార్టీ రాష్ట్ర నాయకుడు నందికంటి శ్రీధర్ అల్వాల్‌లోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద BRS పార్టీ జెండా తరువాత జెండా ఊపి వాహన ర్యాలీని ప్రారంభించారు.
అందరికీ నమస్తే. ఈ రోజు మన BRS పార్టీ రజతోత్సవం జరుపుకుంటున్నాము. అది వరంగల్లో ఏదైతే సభ ఉందో, కేసీఆర్ గారి సభ, దానికి మన అల్వాల్ 134 డివిజన్ నుంచి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నందికంటి శ్రీధర్ గారు మరియు BRS పార్టీ లీడర్స్ అందరం కూడా బయలుదేరుతున్నాము. ఈ సభ కనీవిని ఎరుగని సభలాగా గుర్తుండిపోతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇంతకు మన తెలంగాణ వచ్చాక మన కేసీఆర్ గారు ఏవైతే అభివృద్ధి చేశారో అవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ 15 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎట్లాంటి అంటే వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు కానివ్వండి, ఏ హామీలు కూడా పూర్తి చేయలేకపోతున్నారు. ప్రజలందరూ అవన్నీ కూడా గమనిస్తున్నారు. సో ఖచ్చితంగా మన కేసీఆర్ గారి సభ కోసం అందరూ కూడా వేచి చూస్తున్నారు. అందరూ కూడా ఈ సభని విజయవంతం చేయాలని కోరుకుంటున్నారు.
ఈ రజతోత్సవ సభలు మరి BRS పార్టీ ఏర్పడి 20 సంవత్సరాల సందర్భంగా ఈ 134 డివిజన్ లో స్థానిక కార్పొరేటర్ విజయశాంతి గారు, మరి BRS కుటుంబ సభ్యులందరూ కూడా, ఎమ్మెల్యే గారు కూడా అక్కడికి వచ్చి అందరం కూడా వారి నాయకత్వంలో వెళ్లడం జరుగుతుంది. మరి ఈ రోజు తెలంగాణ మొత్తం కూడా ఎదురు చూస్తుంది. కేసీఆర్ గారు రాబోయే కాలానికి ఎలాంటి నిర్దేశం చేస్తారు, కార్యకర్తలకు ఎలాంటి డైరెక్షన్ ఇస్తారు. మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి ఈ సభ ద్వారా అసలు వాళ్ళ వైఫల్యాలను కూడా ఎండగట్టబోతున్నారు. కాబట్టి మొత్తం తెలంగాణ రాష్ట్రం కూడా దీన్ని చేస్తుంది. మేము చురుగ్గా కూడా అందరం కూడా ఇక్కడ నుంచి నాయకులు ప్రతి ఒక్కరు కూడా భారీ సంఖ్యలో మల్కాజ్గిరి నుంచి కూడా బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
133, 134, 135, మరి అలాగే బొల్లారం మరి శాంతి శ్రీనివాస్ రెడ్డి గారు కార్పొరేటర్ గారు, మరి సబితా కిషోర్ గారు, మొత్తం బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు వరంగల్ సభకు వెళ్లడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఈరోజు అసలు మరి రాష్ట్ర తెలంగాణ ప్రజలు కూడా అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత 20 సంవత్సరాల సందర్భంగా కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, ఈ ప్రభుత్వం ఒక వైఫల్యాన్ని ఏ రకంగా ఎత్తి చూపుతారని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆశయంతో ఈరోజు అక్కడ వెళ్ళడం జరుగుతుంది. తప్పకుండా వారి సభ మాట్లాడిన తర్వాత, వారి యొక్క నిర్దేశాన్ని ఇచ్చిన తర్వాత అందరూ కూడా బీఆర్ఎస్ కార్యకర్తల్లాగా ప్రజలలో తీసుకెళ్లి రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ రాష్ట్రానికి కేసీఆర్ గారినే ముఖ్యమంత్రి చేస్తామని తెలియజేస్తాం.
జై తెలంగాణ,
కాకూర్ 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 ఖాళీ ఖాళీ.
ఈరోజు వరంగల్ సభకు అల్వాల్ నుండి పెద్ద ఎత్తున బయలుదేరినాము. జై కేసీఆర్, జై తెలంగాణ. కోట్ల గొంతుకలు ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా. కోట్ల గొంతుకలు ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా. చీకట్లని తొలగించిన చిరుదీపం ఈ జెండా, అమరవీరులాశయాల ప్రతిరూపం ఈ జెండా. కోట్ల గొంతుకలు ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా. ఆ త్యాగాల తెలంగాణ అమరత్వం వడికట్టి, సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి, సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి, తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము, తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము. వలస ఆధిపత్యాన్ని తెగ నరికిన తెగువ మనది, కోట్ల గొంతుకలు ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. జై కేసీఆర్, జై రాజన్న, జై రాజన్న. శాంతి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శాంతి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శాంతి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.